Audio Jungle. Audio Jungle.
అందరికీ నమస్కారం అండి. Pravachan's World YouTube ఛానల్కు స్వాగతం. ఇదిగో ఏ రెసిపీనో మీకు తెలిసిపోయి ఉంటుంది, కొబ్బరి పచ్చడి. మామూలుగా మనం the tiffin చేయాలన్నా ఏది తినాలన్నా కొబ్బరి అనేది కంపల్సరీ. అదొక ఎక్స్ట్రా టేస్ట్ ఇచ్చి కమ్మదనాన్ని ఇస్తుంది కదా. కొబ్బరి పచ్చడిని చాలా రకాలుగా మనం చేయొచ్చు. ఈ మెథడ్లో ఒకసారి ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. దేంట్లోకైనా కూడా ఇది సరిపోతుంది మనకి. ఇంకా ప్రిపరేషన్కి అయితే స్టార్ట్ చేద్దామా. ఫస్ట్ అయితే నేను ఐదు కొబ్బరి చిప్పలు తీసుకున్నాను. చక్కగా ఐదు కొబ్బరి చిప్పల్ని ఇలా చక్కగా తీసేసుకుని ముక్కలు తరుక్కుని పక్కన పెట్టేసుకున్నాను వాష్ చేసుకుని. ఆ ఐదు చిప్పలకి నాలుగు పండు టమాటాలు, అలాగే చిన్న నిమ్మకాయ సైజ్ అంతా నానబెట్టిన చింతపండు, పచ్చెనపప్పు, మినపప్పు, మెంతులు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి రెండు కలిపి తీసుకున్నాను. టేస్ట్ బాగుంటుంది అలా అయితే. చక్కగా అన్నీ రెడీ చేసేసుకుని పెట్టుకున్నాను. ఇంకా మనము పాన్ తీసుకునేసి అది పాన్ హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకుందాం. ఫస్ట్ కొద్దిగా two tablespoons oil add చేసుకున్నాము. ఆ ఆయిల్ మనకి హీట్ అయిన తర్వాత దీంట్లో ఒక వన్ టేబుల్ స్పూన్ పచ్చనపప్పు, అలాగే అవి కొంచెం దోరగా ఫ్రై అయిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ మినప్పప్పు, అవి వేసిన తర్వాత ఒక నిమిషం అట్లా ఫ్రై అవనిచ్చి పదిహేను ఎండుమిర్చి, పచ్చిమిర్చి ఒక ఎయిట్ టు టెన్ అండి, కారానికి తగినట్టుగా మీరు యాడ్ చేసుకోండి. అలాగే మెంతులు, ఇది లేనిది కొబ్బరి పచ్చడి నాకు తెలిసినంత వరకు వేస్ట్ అని చెప్పొచ్చండి. ఎక్స్ట్రా టేస్ట్ ఇస్తుంది, అంత బాగుంటుంది. దయచేసి మన మెంతుల్ని స్కిప్ చేయొద్దు. ఇంకా దాని తర్వాత ఇంకా వన్ బై వన్ అన్నీ వేసేసుకుని కొద్దిగా ధనియాలు కూడా వేసుకుని అవి ఫ్రై చేసుకుని అన్నీ పక్కన పెట్టేసుకున్నాను. తర్వాత అవి పక్కన పెట్టుకున్న తర్వాత అదే పాన్లో కొద్దిగా నూనె వేసుకుని మనం ఫస్ట్ చూపించిన నాలుగు టమాటాలు ముక్కలు తరుక్కొని ఇలా పెట్టేసుకోవాలి. అవి మెత్తగా మగ్గిపోవాలి మనకి. కొంచెం మూత పెట్టి మగ్గించిన తర్వాత చూస్తే మెత్తబడిపోయినాయి. ఇదిగో మన కరివేపాకును కూడా వేసేసుకుని కొద్దిగా పసుపును కూడా మనము యాడ్ చేసేసుకుని బాగా కలిపేసుకుని మెత్తబడిపోవాలి ముక్కలు మనకి చక్కగా. ఇంకా అలా ఉండగా మిక్సీ జార్ తీసేసుకుందాము. ఇంకా వన్ బై వన్ అన్నీ చక్కగా ఫ్రై చేసుకుందాము. ఇదిగో మిక్సీ జార్ తీసుకున్నాను. ఫస్ట్ మనం ఫ్రై చేసుకున్నాం కదా తాలింపు, పచ్చనపప్పు, మినప్పప్పు, ధనియాలు, ఎండుమిర్చి, ఆ మిశ్రమం అంతా అవి. తర్వాత నానపెట్టిన చింతపండు, చిన్న నిమ్మకాయ సైజ్ అంతా నానపెట్టిన చింతపండు, అలాగే రుచికి తగ్గట్టు పచ్చడికి సరిపడినంత ఉప్పు అంతా ఇందులోనే వేసేసుకుంటాము. ఫస్ట్ మనం వేసుకున్నాం కదా టమాటా మగ్గ పెట్టుకున్నాం కదా, ఆ మగ్గ పెట్టిన టమాటా ముక్కలు, అలాగే కొబ్బరి కొబ్బరిని కూడా మొత్తం నేను స్టెప్ స్టెప్గా స్టెప్ బై స్టెప్ మొత్తం గ్రైండ్ చేసుకున్నాను. ఇదిగో ఈ కన్సిస్టెన్సీలో నేను కొబ్బరి పచ్చడి మిక్సీ పట్టుకున్నాను. ఇది మనకి రైస్లోకి, దోశల్లోకి, ఇడ్లీలోకి, చివరికి మనము బ్రెడ్ని కూడా ఫ్రై చేసుకుని కొబ్బరి చట్నీ పెట్టుకుని తింటే సూపర్ సూపర్ టేస్ట్. ఇంకా దీనికి తాలింపు పెట్టేసుకున్నాము. పాన్ తీసేసుకుని ఆయిల్ వేసుకుని యథావిధిగా మన తాలింపు దినుసులు ఆవాలు, జీలకర్ర, పచ్చెనపప్పు అన్ని రకాల తాలింపు దినుసులు వేసేసుకొని ఎండుమిర్చి, ఇంగువ వేసేసుకొని తాలింపు పెట్టుకొని తింటే వాసనే మనకి స్మెల్ తోటి మౌత్ వాటరింగ్ వస్తుంది. లిటరల్లీ చట్నీ చేస్తుంటేనే నాకు ఎప్పుడెప్పుడు అన్నం అవుతుందో తినాలని అంత ఇది అనిపించింది నాకు. చట్నీ చాలా బాగుంటుంది. ఇంకా మనము ఈ పచ్చడినే కూడా మనం ఎక్కువ పల్లీలు వేసుకుని పల్లీ చట్నీగా మనకి దోశలోకి, ఇడ్లీలోకి సైడ్ మనం నంచుకునే చట్నీ కూడా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి ఇంత సూపర్ డూపర్ చట్నీ మీరు కూడా ట్రై చేసి ఎలా ఉంది అనేది నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి. చాలా చాలా బాగుంటుంది. డెఫినెట్గా ట్రై చేయాల్సిన రెసిపీ ఇది, must and should recipe. Okay, ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసేస్తారా? మరి కొబ్బరి పచ్చళ్ళు ఇంకా వెరైటీస్ మరిన్ని నెక్స్ట్ వీడియోస్లో చూపిస్తా. Thank you for watching. Survey జన సుఖినో భవంతు.